హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada Satyanarayanapuram prime లొకేషన్లో ఒక డూప్లెక్స్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. యాక్చువల్గా ఈ ప్రాపర్టీకి సంబంధించిన వీడియో రీసెంట్గానే చేసామండి. అయితే ఈ ప్రాపర్టీ ఎవరైతే విజిట్ చేయాలనుకుంటున్నారో, లోపల చూడాలనుకుంటున్నారో వాళ్ళకి విజిటింగ్ అయితే ఉంటుందండి. సో రేపు ఈవినింగ్ అయితే విజిటింగ్ ఉండే అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉండి ఎవరైతే ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటున్నారో స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్గా లోపల చూడవచ్చండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎవరైతే వివరాలు తెలియవో వాళ్ళ కోసం మరొకసారి తెలియజేస్తానండి. మొత్తం మనకి సుమారుగా యాభై ఎనభై కొలతల్లో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై, లోతు ఎనభై ఉంటుంది. మొత్తం నాలుగు వందల నలభై ఐదు గజాల్లో ఉండే two floor plus pent house కలిగిన డూప్లెక్స్ హౌసు. సుమారుగా ten to fifteen years old house అండి ఇది. కార్ పార్కింగ్ ఉంది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వస్తుంది. సో మనకి చుట్టూ కూడా గార్డెన్ వస్తుంది. సో ఎదర్ రోడ్డు ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు అండి. రోడ్డు అనేది విశాలంగా ఉంటుంది. కార్లు ఇంటి ముందు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మీరు చూడవచ్చు. లోపల కూడా మనకి కార్ పార్కింగ్ అయితే వచ్చింది. ఏరియా పరంగా అయితే కనుక చాలా బాగుంటుందండి. డీసెంట్గా ఉండే ప్రైమ్ ఏరియా. బీసెంట్ రోడ్ నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో ఉంటుంది. బీసెంట్ రోడ్డుకి ముత్యాలంపాడు మనకి ఏదైతే గవర్నమెంట్ ప్రెస్ రోడ్ ఉందో ఈ రోడ్ నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. యాక్చువల్గా ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం మనకి నాలుగు కోట్ల పైన వాల్యూకి అయితే వచ్చింది ఆక్షన్కి. ఇప్పుడు రేటు బాగా తగ్గిందండి. మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే ఈ ప్రాపర్టీని ఈసారి తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీకి sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఎవరైతే సిటీకి దగ్గరలో అంటే మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి రెండు రెండున్నర కిలోమీటర్ల దూరంలో అన్ని ప్రైమ్ లొకాలిటీకి దగ్గరగా, అంటే స్కూల్స్కి, కాలేజెస్కి అన్నిటికీ దగ్గరగా ఉండాలి, ఇలాగా మనకి సత్యనారాయణపురం లాంటి ఒక క్లాస్ ఏరియాలో కావాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే విశాలంగా ఉండే అందమైన ఇల్లు, చుట్టూ కూడా గార్డెన్ కానీ, కార్ పార్కింగ్ కానీ, ఎదురుగా ఉండే రోడ్డు కానీ, ఫేసింగ్ పరంగా కూడా మెయిన్ మనకి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. సో కొలతల పరంగా కూడా నెంబర్ వన్గా ఉంది కాబట్టి తప్పకుండా తీసుకోండి. ల్యాండ్ కాస్ట్ కంటే తక్కువగా వచ్చిందండి. యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ పరంగా చూసుకుంటే దాదాపుగా ఇక్కడ ల్యాండ్ కాస్ట్ గజము లక్ష రూపాయలు ఉంటుందండి. అంటే దాదాపుగా నాలుగు కోట్ల పైనే మనకి స్థలం రేటు ఉంది. దాంతోపాటుగా బిల్డింగ్ కాస్ట్ కూడా చూసుకుంటే ఆల్మోస్ట్ మీకు ఇది ఐదు కోట్ల పైన ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలకి, అంటే ఆల్మోస్ట్ మీకు కోటి రూపాయల పైనే సేవ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. విజిట్ చేయాలనుకునే వాళ్ళు తప్పకుండా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి వీలైనంత వరకు త్వరగా వచ్చి ప్రాపర్టీని చూడండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కదండి, commercial, semi commercial, rental properties, open lands, venture lands, individual houses, apartment flats, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. Okay, thank you.